అరే! ఏయ్! Shut up! అడుగు ముందుకేసావా చ- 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 చంపేస్తాను.
ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా?
ఏయ్!
చంపే.
తమాషాలొద్దు. క- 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 ఆ గొంతు తెగిపోద్ది.
కత్తి తెంచే చూద్దాం.
ఇదిగో, అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు. బెటర్ నువ్వే చంపేయి, ప్లీజ్ నన్ను చంపేయి.
ఏయ్! వద్దు.
ఇదిగో, నువ్వు మామూలు ఆకురౌడివి, ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడీ.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, నన్ను చంపేయి, నన్ను చంపేయి.
ఏయ్! వద్దు.
ఇది ఎప్పటికీ తెవలదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ వద్దామా? ఎవరి డిమాండ్లు వాళ్ళు చెప్పుకుందాం. ముందు నీ డిమాండ్ చెప్పు.
నేను ఇక్కడి నుంచి పారిపోవాలి.
పారిపో.
ఆ.
ఆ అమ్మాయి నాకు అప్పు చెప్పు.
వదిలేకు వదిలేకు, అతను నన్ను చంపేస్తాడు. నాకు నీ దగ్గరే సేఫ్, నీతో పాటు వచ్చేస్తాను, తీసుకుపో.
ఇదిగో, దాని మాటలేం వినద్దు. Deal is deal. అమ్మాయి నాకు ఇచ్చే.
వద్దన్నా వద్దు. ఇదిగో, చూడడానికి నువ్వే మంచోడ్లా కనిపిస్తున్నావు. నీకే కనుక ఓ చెల్లెలు ఉంటే, ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు? చెప్పన్నా చెప్పన్నా.
నా పేరు చెప్పన్న కాదు, దొరన్న. ఏయ్!
నా మాట విను.
ఏయ్!
దొరన్న వస్తున్నాడు.
ఏయ్, ఏయ్, ఏయ్!
ఆ అమ్మాయి నాకు ఇచ్చే చెప్తా.
ఎవరి దగ్గరికి రావద్దు.
ఏయ్ ఇదిగో
ఏయ్!
అయిపోయావు పో.